హాయ్ అండి, ఇవాళ మనం రొయ్యల బిర్యానీ చేయబోతున్నాం. ప్రాన్స్ పులావ్ అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, 3 స్పూన్లు పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే మనం పలావ్లో మళ్ళీ ఫ్రెష్గా దంచి వేస్తామన్నమాట. ఇది కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. మిక్సీ గిన్నెలో అంగుళం అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని హాఫ్ కప్ ఆయిల్ వేసి అందులో చెక్క, లవంగ, యాలుక్కాయ, షాజీరా, biryani ఆకు వేసి చక్కగా వేయించుకొని 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. ఈ విధంగా చక్కగా వేయించుకుంటే మనకు మంచి కమ్మటి వాసన వస్తుంది. ఈ తర్వాత వేగిన తర్వాత 2 టమాటాలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ టమాటా మగ్గటం కోసం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకోండి. మనం రొయ్యల్లో కూడా ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు చూసి వేసుకో. చక్కగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా కూడా వేసి చక్కగా వేయించుకోవాలండి. కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకొని దీంట్లో 3 స్పూన్లు పెరుగు ఇంకొక వేసుకొని చక్కగా మనం ముందుగా 3 స్పూన్లు వేసాం కదా, ఇక్కడ ఒక 3 స్పూన్లు పెరుగు, ఒక అరబద్ద నిమ్మకాయ వేసి పిండుకొని చక్కగా కలిపేసుకోండి. చక్కగా కలుపుకున్న తర్వాత మనం ఇది వేగుతూ ఉండంగానే ఎసరు పక్కన మరిగించుకోవాలండి. వేడి నీళ్ళే పోసుకోవాలి ఎసరు ఇందులో. ఇది మరుగుతుంది కదా, మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. నూనెలో కాసేపు చక్కగా నూనెలో కాసేపు వేయించుకుంటే ఆ నీసు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇలా వేయించుకున్నారు కదా, ఇప్పుడు మనం ముందుగా ఒక బియ్యం కడిగి ఒక గంట నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. నానబెట్టి పెట్టుకోవాలి. ఈలోపు మనం biryani మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. biryani మసాలా లేకపోతే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇట్లా వేసుకొని బాగా కలుపుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఎసరు పోసుకోవాలండి. నేను హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఇక్కడ మనం ముందుగా నీళ్లు మరిగించి పోస్తేనే ఇక్కడ బాగుంటుందండి. నేను వేడివేడి నీళ్లు పోసాను కదా, పక్కన మరిగించి పక్కన పెట్టుకున్నాను, ఆ వాటర్ పోసాను. ఇది ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. చూసారు కదా, అన్నం కొంత ఒక 30-40% ఉడికిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. అయిపోయింది, చక్కగా ప్రెషర్ కూడా పోయింది. చూడండి రైస్ ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో. నేను ఒక కప్పు బాస్మతి రైస్కి ఒక కప్పు వాటర్ వేస్తానండి, నాకు బాగా వస్తుంది చక్కగా. ఈ విధంగా మనం ప్లేట్లోకి తీసుకొని నేనైతే కీరాతో, ఆనియన్తో, లెమన్తో సర్వ్ చేశానండి. దీన్ని రైతాతో తినచ్చు, అసలు ఏమీ లేకుండా కూడా నార్మల్గా తినచ్చు. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్లో అయితే సూపర్గా ఉంటుందండి. రొయ్యలు రొటీన్గా ఫ్రై, కర్రీ కాకుండా ఇలా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Thank you.